Hello friends, welcome back to our channel. Vizag వాసులకు బిగ్ గుడ్ న్యూస్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన వైజాగ్ గ్లాస్ బ్రిడ్జ్ ఫైనల్ గా ఓపెన్ అయిపోయింది. ఇవాళ అంటే డిసెంబర్ ఫస్ట్ ఉదయమే టీడీపీ ఎంపీ శ్రీ మత్స్యపురి భరత్ గారి చేతుల మీదుగా కైలాసగిరిలో ఈ స్కై వాక్ బ్రిడ్జ్ ని అధికారికంగా ప్రారంభించారు. V M R D A commissioner Teja Bharat, mayor Srinivasarao, M L A Velagapudi Ramakrishna Babu గారు కూడా హాజరయ్యారు. దాని హైలైట్స్: ఇండియాలోనే అతిపెద్ద కంటెలివర్ glass bridge ఇది. పొడవు యాభై ఐదు మీటర్లు, కేరళ వాగ్మాన్ బ్రిడ్జ్ కంటే పదిహేడు మీటర్లు ఎక్కువ. ఖర్చు ఏడు కోట్ల రూపాయలు. ఒకేసారి వంద మంది నడవచ్చు. Two hundred fifty kilometre per hour వేగంతో వచ్చే తుఫాన్ గాలిని కూడా తట్టుకుంటుంది. మొన్నటి మొంథా తుఫాన్ కూడా తట్టుకుంది. కింద అడుగు పెడితే గాజు కింద నుంచి కైలాసగిరి లోయ, దట్టమైన అడవి, బ్లూ సీ అన్ని కళ్ళ ముందు కదలాడతాయి. థ్రిల్ ప్లస్ వ్యూ రెండు ఒకేసారి. ఇక వైజాగ్ టూరిజం వేరే లెవెల్ అంతే. అసలు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కి ఇది రెడీ అవుతుంది అనుకున్నారు, కానీ పనులు లేట్ అయ్యాయి. మంత్రి లోకేష్ గారు చేతుల మీద ఇది ఓపెన్ చేయాలని ప్లాన్ చేశారు. ఆయన బిజీ షెడ్యూల్ వల్ల ఇవాళ ఎంపీ భరత్ గారు ఓపెన్ చేశారు. ఇప్పటి నుంచి రోజు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు ఓపెన్ ఉంటుంది. టికెట్ ధరలు ఇంకా అధికారికంగా అనౌన్స్ చేయలేదు, కానీ త్వరలోనే చెప్తారు. వైజాగ్ వాసులు ఇప్పటికే లైన్ కడుతున్నారు. టూరిస్టులు ఇక రష్ షురు. మీరు వెళ్ళి చూసారా లేదా ప్లాన్ చేస్తున్నారా? కామెంట్స్ లో చెప్పండి. ఈ వీకెండ్ మీ ఫోటోల కోసం ఎదురు చూస్తుంది glass bridge. లైక్ చేయండి, షేర్ చేయండి, వైజాగ్ ప్రైడ్ చూపించండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ను కొట్టేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye, take care.